ఇంద్రమ్మ ఇంటి తొలి గృహ ప్రవేశం హాజరైన ఎమ్మెల్యే మేఘారెడ్డి దంపతులకు నూతన వస్త్రాలు అందించి అభినందించిన నెరవేరిన సొంత ఆనందం వ్యక్తం చేసిన లబ్ధిదారులు ఇందిరమ్మ రాజ్యంలో నిరుపేదల సొంత టికాల నెరవేరింది ఎన్నో ఏళ్లుగా సొంత నిర్మాణం కోసం కళ్ళగన్న కుటుంబాలు నేడు ఇంద్రమ్మ ఇంటి నిర్మాణాలతో వారి సొంత టికాలను నెరవేర్చుకుంటున్నారు ఈ సందర్భంగా శాసనసభ్యులు మేఘారెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఇంద్రమ్మ ఇల్లు నిర్మించుకుంటున్న లబ్ధిదారులకు నూతన వస్త్రాలు అందించే శుభాకాంక్షలు తెలియజేశారు వనపర్తి నియోజకవర్గం ఎదల మండలం చిర్కపల్లి గాంధీనగర్ కాలనీలో దేవని రేణుక వైభవపెల్ల స్వామి నిర్మించుకున్న నూతన ఇంద్రమ ఇంటి గృహ ప్రవేశానికి బుధవారం మన శాసన శాసనసభ్యులు తోడి మేఘారెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గృహ నిర్మాణం చేసుకున్న కుటుంబ సభ్యులకు నూతన వస్త్రాలు అందించి అభినందించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో ఇల్లు లేని నేరుపేదలు తీవ్ర ఇబ్బందులు అనుభవించారని నేడు కాంగ్రెస్ ప్రభుత్వ హయంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయల ఖర్చుతో సొంత టికెట్ల సాకారం చేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు धान्यलाक्य Kamu oke

నియోజకవర్గంలో ఏదుల మండలం సిరికేపల్లి గ్రామం గాంధీనగర్ కాలనీలో రేణుక ఎల్లస్వామి గారు ఈరోజు ఇందిరామ్మల్ని ఇచ్చిన ఫస్ట్ మొట్టమొదటిగా మూడు వేల ఐదు వందలలో మొట్టమొదటి ఇల్లు కంప్లీట్ అయింది దాన్ని ఈరోజు శ్రావణవాసం గృహప్రవేశం చేసుకుంటున్నారు ఆ గృహప్రవేశానికి నేను నాతో పాటు నాయకులందరూ నాయకులు అందరూ అందరం ఈ రేణుక ఎల్లస్వామి గారికి ఇప్పుడే గృహప్రవేశం సందర్భంగా నేను ఇంతకుముందు పోస్టింగ్ ఇచ్చిన రోజు కమిట్మెంట్ ఇచ్చిన మొగ్గు వేయడానికి వస్తాం గృహప్రవేశానికి వస్తామని గృహప్రవేశానికి వచ్చినప్పుడు అందరూ నేను ఇచ్చిన ఇందిరామరాజుల్లో ఇందిరామీ ఇచ్చిన పోస్టింగ్లు ఇచ్చిన అందరు లబ్ధిదారులకు నేను సొంత డబ్బులతో బట్టలు పెడతామని చెప్పినాం చీర పంచే పసుపు కుంకుమ అన్నీ అవి ఇప్పుడే ఇచ్చుకున్నాం ಸೊ ಭರ್ತಿ ನಿಯೋಜಕರ್ ಇೊಕ ರೆಂಟು ವೇಲಿ ಪೂರಿ ಕುರಿಸಿ ಮಟ್ಟ ರೇಟ್ ಬದ್ಧತೆ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಇಂಥ ಮಂಚ ಕಾರ್ಯಕ್ರಮ ಇ ಲಬ್ದಾರಿಗೆ ಐದು ಲಕ್ಷ ಗೌರವ ಹೌಸಿಂಗ್ ಶಾಖಾ ಮಂತ್ರಿ ಪೊಂಗಲೇ ಶ್ರೀನಿವಾಸ ರೆಡ್ಡಿ ಗಾರಿ ಗೌರವ ಮುಖ್ಯಮಂತ್ರಿ ರೇವಂತ್ರೆಡ್ಡಿ ಗಿರಿಪರ್ತಿ ನಿಯೋಜಕವರ್ಥ ಪ್ರತ್ಯೇಕ ಧನ್ಯವಾದ ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು